Friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలి అయితే విపరీతంగా పెడుతుంది. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఎయిట్ అంది. మా బిడ్డ అయితే ఇంకా లేవలే. మా మేడం అయితే కిచెన్లో ఏం కూర వండుతుందో తెలుసుకుందాం. ఈరోజు అలసందకాయ కూర.
అలసందకాయ.
ఇగో ఎండ అయితే ఎల్- వెళ్ళింది.
ఎండ వెళ్ళినట్టే కానీ చలి అయితే పెడతాను.
చలి మాత్రం ఘోరంగా పెడుతుంది. ఇగో అలసందకాయ కర్రీ, పాలు వచ్చినాయి, చాయ్ అయితే పెట్టేసుకుందాం.
లాస్ట్ అయితే లేవలే.
ఇంకా మా వాడు మనోడైతే లేవలే, ఫుల్ చలి పెడుతుంది ఆ బయట.
లేకపోతే అయితే లేదు, పాపం అనిపిస్తాను బిడ్డని ఈ చలికి.
ఆ, చాయ్ ఏంది కావచ్చు పోసేయ్య.
ఆ, మసులుతాను పోతా.
మసలు ఇది పోపేసినాక వేసే.
ఇది పోపుకి వేసినాక పోతా అని.
బిడ్డను లేపుదాం అనుకుంటే ఎందుకు తీ అని చెప్పి సైలెన్స్ ఉన్నా. ఇప్పుడు బెడ్రూమ్ మొక్కన చూసుకుంటుండాలి. ఇప్పుడు రాత్రి లేచి కుసుకొని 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 అన్నది. ఇక మొత్తానికి అయితే ఎట్లనో ఇక టైం అయితే అవుతుంది. స్కూల్కి అయితే పడగొట్టాలి లైట్గా. ఎండ అయితే ఘోరంగా వచ్చింది.